గురుగారు, జాతకరీత్యా ఇంద్రియ నిగ్రహం కోసం అంటే మన్ని మనం సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవటం కోసం లలితా సహస్రనామాల్లోని మంత్రం తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జాతకచక్రంలో ఎందుకు వాళ్ళకి కంట్రోల్ ఉండదు అంటే బుధుడు అంటే బుద్ధికారకుడు పాడవడం వల్ల, మనస్కారకుడు పాడవడం వల్ల, బుద్ధి మనసు ఎప్పుడైతే పాడైందో వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్ తప్పుతుంది. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల అంటే రాగము క్రోధము ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి వాళ్ళకి. అంటే అమ్మవారి యొక్క అంకుశము పాశాలు ఏవేవైతే అంటే అంకుశం ఏదైతే ఉందో, పాశం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఏంటంటే మనలో ఉండేటువంటి ఇంద్రియ నిగ్రహాలని ఆవిడ కంట్రోల్లో, ఆవిడ దాని నుంచే మనకి ఇదవుతుంది అనేటువంటిది ఒక అర్థం అనమాట అది.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇది ఎవరైతే రోజు 40 నిమిషాలు చేస్తారో ఖచ్చితంగా వారికి ఆ ఇంద్రియ నిగ్రహం కానివ్వండి, వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్ కానివ్వండి, అనవసరమైనటువంటి రాగముకి గురవ్వకుండా, అనవసరమైనటువంటి వాటికి గురవ్వకుండా ఉంటారు వాళ్ళు.
ఓకే. ఎన్ని రోజుల పాటు ఇలా చేయాలి గురు?
రోజు చేసుకోవాలండి.
ఓకే.
వాళ్ళకి ఆ కంట్రోల్ వచ్చేసిందంటే మానేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
నిత్యం. ఓకే.
అలాంటి ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాడు మెడిసిన్ తీసుకుంటారు, తగ్గట్లేదంటే ఇంకో 2 వారాలు వేసుకోండి అంటారు. అలా.
అవును. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.